పద్యపరములను ఆస్వాదిద్దామా అండి? కన్నులందు మదము గప్పి కానరు గాని నిరుడు ముందటేడు నిన్న మొన్న దగ్ధులైన వారు తమకంటే తక్కువ విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ, కన్నులందు మదము గప్పి కానరు గాని అంటే కళ్ళకు గర్వం అనే అంధకారము అంటే పొర కమ్మటం వల్ల అందులయ్యి అంటే చూపులేని వారి విధంగా కానరు కాని అంటే చూడలేరు. ముందటేడు నిన్న మొన్న, నిరుడు ముందటేడు నిన్న మొన్న అంటే మన పురాణాల్లో కంసుడు, దుర్యోధనుడు, రావణాసురుడు వీళ్ళంతా చాలా బలశాలులు కదండి. వాళ్ళంతా దగ్ధులైన వాళ్ళు, నాశనమైన వాళ్ళే కదండి. గర్వం అనే విపరీత చర్య వల్ల తమ.